Praise the Lord. మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుని యొక్క కృప మీకు అందరికీ తోడుగా ఉండాలని, ప్రతి ఉదయము అందిస్తున్న ఈ వాగ్దానాలు మీ జీవితంలో నెరవేర్చబడాలని మేమెంతగానో ప్రార్థిస్తున్నాం. ఈ వాగ్దానాలు బట్టి అనేక మంది బలపరచబడుతున్నారని మేము విని ఎంతగానో సంతోషిస్తున్నాం. ఎందుకంటే దేవుని యొక్క వాగ్దానం మనలను ధైర్యపరుస్తుంది, మన యొక్క జీవితాల్లో నెమ్మదిని కలిగిస్తుంది. దేవుని యొక్క వాక్యము మన జీవితాల్లో నూతన ఉత్తేజాన్ని కలిగించేది. కాబట్టి ప్రతిదినము ఉదయం ప్రార్థన చేసుకుంటూ, దేవుని వాగ్దానాన్ని వింటూ, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతూ, ఎవరైతే దేవుని సందులో యథార్థముగా, నమ్మకముగా, నీతిగా ప్రవర్తిస్తారో వారికి దేవుడు చేసే కార్యాలు కూడా చాలా గొప్పవిగా, ఆశ్చర్యకరంగా జరుగుతాయి. కాబట్టి ఇదను దేవుడు మనతో చేస్తున్న వాగ్దానం కీర్తనల గ్రంథం ఎనభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించువారికి ఆయన ఏ మేలును చేయక మానడు. ఆమేన్. దేవుడైన యెహోవా సూర్యుడు కేడెము. ఆయన ఘనమైన వాడు, ఘనమైన కార్యాలు చేసే దేవుడు. అంతేకాదు, యథార్థముగా ఎవరైతే ప్రవర్తిస్తారో, యథార్థముగా ఎవరైతే ప్రతి ఉదయం ప్రార్థన చేస్తారో, ఎవరైతే యథార్థముగా వారి జీవితంలో ప్రతి పనిని జరిగిస్తారో దేవుడు వారికి ఏమై ఉన్నాడంటే వారికి ఏ మేలు చేయక మానడు. మేలులు చేసే దేవుడు మన దేవుడు. మేలులను మనము జ్ఞాపకం చేసుకుంటే ఆయన స్తుతించే కొలది మరిన్ని మేలులు చేస్తూ మన జీవితంలో కృప చూపించే దేవుడు. కాబట్టి ఆ కృపగల దేవుని సన్నిధిలో యథార్థముగా ప్రవర్తించాలి. ప్రతిదినము యథార్థంగా ఆయన సన్నిధిలో ప్రార్థించాలి. ప్రతిదినము ఆయన వాక్యాన్ని ధ్యానించడమే కాదు, దానిలో ఉన్న సత్యాన్ని గైకొని దాని ప్రకారము నడిచినప్పుడు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడిచినప్పుడు, ఆయన కట్టల ప్రకారం నడిచినప్పుడు, ఆయన విధులను అనుసరించి నడిచినప్పుడు ఆయన మీ జీవితాల్లో ఏ మేలు చేయక మానడు. మీ జీవితంలో ఈ ఉదయకాలం ఏ అంశాన్ని ఎత్తిపెట్టి ప్రార్థన చేశారు, ఏ మేలు కొరకు మీరు ఎదురు చూస్తున్నారు, ఏ యొక్క కార్యము మీ జీవితంలో జరగాలని మీరు ఆశపడుతున్నారో దేవుడు తప్పనిసరిగా మీ జీవితంలో ఆయన జరిగించడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన మీ జీవితంలో మేలు చేయాలంటే మీరు యథార్థముగా ప్రవర్తించాలి. ఆయన దృష్టికి యథార్థవంతులుగా, నీతిమంతులుగా ఉన్నప్పుడు మీ ప్రార్థన నేరుగా ఆయన సన్నిధికి చేర్చబడి యథార్థవంతులను ఆయన ఎన్నడూ కదలనీయడనే వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క వాగ్దానం వింటున్న మీరు మీ కుటుంబాల్లో మరిన్ని మేలులు కావాలా? మరింత యథార్థముగా ప్రార్థించండి. మరిన్ని శుభకార్యాలు జరగాలా? మరింత యథార్థముగా ప్రార్థించండి. ఎక్కడైనా దేవునికి అయిష్టముగా ప్రవర్తిస్తున్నారేమో మిమ్మల్ని మిమ్మల్ని సరిదిద్దుకొని, దేవా నువ్వు ఏ మేలు చేయక మానే దేవుడు కాదు కాబట్టి నా జీవితంలో, నా కుటుంబంలో, ఇదిగో నా బిడ్డల విషయంలో, నా యొక్క ఆ ఉద్యోగం విషయంలో, నా బిడ్డల వివాహ విషయంలో మీరు కార్యము చేయండి, మేలు చేయండి అని దేవుని సన్నిధిలో విశ్వాసంతో ప్రార్థన చేయండి. ఈ వాగ్దానాన్ని ఎట్టిపెట్టి ప్రార్థన చేయండి. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. ఈ వాగ్దానం మీరు అనేకసార్లు వినుటను బట్టి మీ విశ్వాసాన్ని దేవుడు బలపరుస్తాడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరుస్తాడు. ఆయన ఈ వాగ్దానాన్ని బట్టి మరింతగా ఆయన సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. తప్పనిసరిగా మేలులు చేసే దేవుడు, కృప చూపించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు ఆయన మీ పక్షముగా ఉండగా మీకు విరోధైన వాడెవ్వడు లేడని నమ్మండి. దేవుడు మీ జీవితాల్లో మరిన్ని మేలులు ఆశీర్వాదాలు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, ఇదిగో నీవు సూర్యుడును కేడెమునై ఉన్న దేవుడు ప్రభా, యథార్థముగా ప్రవర్తించే వారికి ఏ మేలు చేయక మాననని వాగ్దానం చేసావు. అయ్యా, ఎవరైతే ఈ వాగ్దానాన్ని విని వారి జీవితాల్లో ఏ మేలు కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఎలాంటి స్వస్థత కొరకైతే ఎదురు చూస్తున్నారో, ఎలాంటి ఇరుకు ఇబ్బందుల నుంచి ఎదురు చూస్తున్నారో, విడుదల కొరకు ఎదురు చూస్తున్నారో, ఎలాంటి రుణబంధకాల నుంచి విడుదల పొందాలని వారు ఆశపడుతున్నారో యేసయ్య, వారి ఆశలు తీర్చండి. ఎవరైతే గృహం లేని వారు గృహం కొరకు ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి గృహాలు మీరు అనుగ్రహించండి. ఉద్యోగాలు లేని వారు ఎవరైతే అయ్యా ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించండి. ఎవరైతే ఎగ్జామ్స్లో ప్రభా మంచి రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారో వారికి చక్కటి రిజల్ట్ని మీరే అనుగ్రహించండి ప్రభా. నువ్వు గొప్ప కార్యం చేయండి. యథార్థముగా అయ్యా ప్రవర్తించే వారి పట్ల కృపను చూపించి మేలు చేసి ఈ దినం వాగ్దానం వినుచున్న వారందరి జీవితంలో నెరవేర్చి ఫలించుమునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.